ఇదేమో స్వయంభూ. స్వామిగారు వచ్చారు, జిఎస్ స్వామి వచ్చేసి ఆడ పెట్టాలని చెప్పారు, అట్లే పెట్టారు. ఇవన్నీ కూడా యాదవాళ్ళు ఈ రోజు ఇచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ 10 లక్షలు ఇచ్చారు. భజన మండలి కడతామని. అయిపోయి స్లాబ్ పడ్డది, కంప్లీట్ చేసింది. మీరు వచ్చిండొచ్చు అనుకుంటా కదా. పట్టణ వాసుల ఆదరణ ఉంటేనే దేవుడు. ఎందుకంటే ఇది పాపం మామూలు చిన్న గ్రామం, అంత
చిన్న గ్రామం.
రైతులు ఎక్కువ వాళ్ళు ఏం చేయలేరు. అందుకో ఈయన కొడుకు మన 15 రోజులు 20 రోజులు మొత్తం 200 ప్రొక్లు పెట్టి మొత్తం గిరి ప్రదక్షిణకు అలా మన డబల్ రోడ్డు నిన్న మొన్న 2 రోజులు ఎంబడి ఉండి ఆ డబల్ రోడ్డు చూసారు కదా ఇప్పుడు రాగా ఆ డబల్ రోడ్ కూడా చేసిండు, మట్టి మస్తు మట్టి పోసిండు అలా.
అవును అవును అవును. ఓకే.
ఇక అది ఇక్కడ దానికి ఇక్కడ చేస్తాం బాగా ఒకటి పెద్ద అది కూడా చేయాలని చూస్తున్నా. ఆ కింద షాపులు కూడా చేసినాం కానీ అడ్డం ఉంటే ఎట్లా భక్తులు ఎట్లా చూస్తారు? ఆ ఒక్కరోజు అంతే, ఆ ఒక్కరోజే ఉంటుంది అట్లా.
కానీ మొత్తానికి మీ ఇంటి దైవమును మీరు పట్టుకున్నారంటే విడవకుండా పట్టుకున్నారు.
ఇక అది బాధ చాలా మంది ఉన్నారు.
ఎంత ఉన్నా దాన్ని.
మొత్తం.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద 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 శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ గోవింద గోకుల నందన గోవింద నందన నంద నందన గోవింద నవనిత చోర గోవింద నంద నంద.
రాజన్న నీ బండి ముంగట వెళ్ళండి. రాజన్న నీ బండి ముంగట పోని. రాజన్న నీ బండిలో అందరూ కలిసి
మధురాతి మధురంగా అనుదినము పాడాలా,
మధురాతి మధురముగా నీ
పాడాలా, ఎంతో కలకలలాడాల నీ సుందర మందిరము,
లాడేను నీ సుందర మందిరము,
ఎంతో కలకలలాడేను నీ సుందర మందిరము,
ఎంతో కలకలలాడేను నీ సుందర రూపము.
కొంచెం నిదానంగా వెళ్ళండి దయచేసి. ఇక్కడ కోలాటం ఉన్నదట, మీరు కొంచెం నిదానంగా వెళ్ళండి అందరూ ఆ స్వామివారి నామస్మరణ చేసుకుంటూ.
ఏడుకొండలవాడ వెంకటేశ గోవింద,
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
పురాణ పురుష గోవింద,
గోపీ జనల గోవింద, గోపాల గచ్చగ గోవింద,
దశరథ నందన గోవింద,
దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద,
దశరథ నందన గోవింద, దశముఖ వర్ధన.
పావనములకెల్ల పావనమయము అదిగో అలవిగో శ్రీ హరివాసము, పదివేల చేతుల ప్రగలమయము అదిగో అలవిగో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, వెంకటేశానము శ్రీనివాసానము, వెంకటేశానము శ్రీనివాసానము, తిరుమల వాసానము, హరిహర వాసానము, తిరుమల వాత.
హృదయాల కుసుమాలు విరిసి, భక్తుల హృదయాల కుసుమాలు విరిసి,
కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక.
నారాయణం.
కస్తూరి తిలకం నారాయణం, కస్తూరి తిలకం నారాయణం. కమల
కస్తూరి తిలక వెంకటరమణ, కస్తూరి తిలక వెంకటరమణ, కస్తూరి తిలక వెంకటరమణ, కస్తూరి తిలక వెంకటరమణ, రమణీయ రూప వెంకటరమణ,
వెంకటేశాయ ఓం నమో భగవతే తిరుమలేశాయ, ఓం నమో భగవతే తిరుమలేశాయ, వెంకటేశాయ, ఓం నమో భగవతే వెంకటేశాయ, ఓం నమో భగవతే వెంకటేశాయ.
ఇంకా బండి ఎక్కడ?
70 కిలోమీటర్లు చెప్పులు. అది మనకు.
కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు కట్టి వేసెదరారా, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రామ రారా, కౌసల్య రామ.
శ్రీమతే నారాయణాయ నమః.
నానావిధ వంశోద్భవస్య నానావిధ నామధేయస్య సకుటుంబస్య సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థం సిద్ధ్యార్థం విశ్రమసిద్ధ్యార్థం పుత్ర పౌత్రసిద్ధ్యార్థం నానావిధ సౌభాగ్య సిద్ధ్యార్థం.